నమస్తే అండి, ఇది మన వర్క్ షాప్. ఇది ఒకసారి మనం ఏదైతే మన జిఏ షీట్స్ వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు మనకు 3 ఫ్లాట్లు, ఒక ఫ్లాట్ మనం చేసి పంపించేసాం. ఇంకా 2 ఫ్లాట్లు, ఒక ఫ్లాట్, ఇంకో ఫ్లాట్ కూడా రెడీ అయిపోయింది. మూడో ఫ్లాట్ రెడీ అవుతుంది. ఒకసారి మనం చేస్తున్న వర్క్ ఒకసారి చూస్తారు కదండి. ఇది వచ్చేసి మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అన్నమాట. ఇక్కడే మన ఏదైనా కబోర్డ్లు తయారు చేయడానికి ఇక్కడే చేసేది. మన యూనిట్ ఇక్కడ ఒకటి ఉంది, రోడ్డు మీద ఒకటి ఉంది అండి. అది వచ్చి షకీరా ఇంజనీరింగ్ వర్క్స్, ఇది వచ్చి జిఎం ఇంజనీరింగ్ వర్క్స్ అనమాట. ఇవన్నీ జిఏ షీట్స్ అన్నమాట. మనం తెచ్చిన షీట్స్ లో దీనిలో డోర్లు వేసేసింది. ఇది వచ్చేసి హోమ్ స్వస్తిక్ అనమాట, గంటలు కూడా. నెక్స్ట్ ఇవన్నీ ఫ్రేమ్, ఇవి వచ్చేసి ఫిట్టింగ్ చేయడానికి ముక్కలు కూడా మనం పెట్టేసాం. ఇది తయారైన ఫ్లాట్, ఇది ఇప్పుడు తయారవుతున్న ఫ్లాట్ చూడండి. ఇప్పుడే ఫ్రేమ్లు ఇవన్నీ మనం సామ్నే ఐదరా ఏదైతే ఈ ఫ్రేమ్లు అన్ని రెడీ అవుతున్నాయి ఇప్పుడే. ఇలాగా ఫ్రేమ్స్ మొత్తం మనం ఏదైతే బెడ్రూమ్స్ కానివ్వండి, హాల్ కానివ్వండి, ఇక్కడ మెజర్మెంట్ చేసుకొని ఈ సైజ్ లాగా చేసుకుంటాం. చేసుకున్న తర్వాత మొత్తం ఎలాగంటే వెల్డింగ్ చేసుకొని ఇవన్నీ వెల్డింగ్ చేస్తాం అనమాట. మొత్తం గ్యాస్ వెల్డింగ్తో చేసిన తర్వాత నెక్స్ట్ ఇదిగోండి ఇలాగా ఫోల్డింగ్ మొత్తం ఈ ఫ్రేమ్స్ తయారైన తర్వాత డోర్స్ కటింగ్ అవుతాయి. ఈ డోర్స్ మొత్తం దీని తర్వాత మనం ఫ్రేమ్లు అయిన తర్వాత కటింగ్ చేసుకుంటాం. మళ్ళీ డోర్లు చేసుకున్న తర్వాత మనం పెయింటింగ్ సెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇది జిఏ షీట్స్కి సంబంధించింది. ఇంకోటి వచ్చేసి మనకు ఎప్పుడు కూడా మనం టాటా కంపెనీ షీట్స్ వాడి మనం చేసేదానికి వచ్చేసి ఎంఎస్ షీట్స్ అన్నమాట. దానికి మనం రెడా షీట్లు వేసుకొని మనం తయారయ్యే దాకా రెడా షీట్లు వేయము. కస్టమర్ వచ్చి చూసుకున్న తర్వాత ఓకే ఏంటంటే అప్పుడు మనం రెడా షీట్ వేయడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ మనం వేసే షీట్స్.